మేమెప్పుడూ మీ ఇంటి మీ ఇంటి విషయంలో జోక్యం చేసుకోలేదు. నువ్వు కూడా మా ఇంటి విషయంలో జోక్యం చేసుకోకు. నీ కూతురు మీద దీవేస్తే వచ్చి చూసి వెళ్ళు. ఎప్పుడైనా వచ్చి చూసి వెళ్ళొచ్చు, అంతవరకే అనైతే రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. అయినా నీ కూతురు ఏం చేసిందో తెలియకుండా నువ్వు అలా మాట్లాడడం అసలేం బాగోలేదు. నీ భార్యని ఎవరైనా నానా మాటలు అంటుంటే నువ్వు అలానే చూస్తూ ఊరుకుంటావా, నాలుగు తగలేస్తావా? ఇప్పుడు జరిగింది అదే. నా భార్యని నా అనరాని మాటలన్నీ అంటుంది. చాలా నీచంగా మాట్లాడింది నీ కూతురు. అందుకే నీ కూతురికి కమల్ బుద్ధి చెప్పాడు. అంతకు మించి ఇక్కడ ఇంకేం జరగలేదు. నీ కూతురికి ముందు సంస్కారం నేర్పుకో, ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా చెప్పు. నా భార్యని అనేసి మాటలు అంటుంటే అందుకే కమల్ తన్ని కొట్టాడు. ఆ విషయం గుర్తుపెట్టుకో. నీకు ఇంకా తెలియాలా ఏ ఎందుకు కొడుతున్నాడో? ఇంకా సరిపోద్దా అనైతే అక్షయ్ అయితే చెప్తూ ఉంటాడు. ఇంకా నీకు కారణాలు చెప్పాలా అని చెప్పి అక్షయ్ అయితే చెప్తూ ఉంటాడు. అలా చాలా సీరియస్గా అక్షయ్ చెప్పేసరికి అయితే చక్రధర్ అయితే తలదించుకొని అలా చూస్తూ ఉంటాడు. ఇక కమ్ అక్క అవని అక్క ఇంట్లో లేదు కాబట్టి తన్ని అనేసి మాటలు అనాల్సినంత అవసరం లేదు. అంత నీచంగా మాట్లాడింది పల్లవి. అందుకే కమల్ బావ కొట్టాడు. ఆ ప్లేస్లో నేనున్నా అలానే రియాక్ట్ అవుతాను అని చెప్తూ ఉంటాడు కోమలి వాళ్ళ ఆయన. ఆ మాటలకి పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక పార్వతి కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక చక్రధర్ అయితే అలా అందరి మాటలు వింటూ ఉంటాడు. శ్రీయ అయితే అవని అక్కని అన్నేసి మాటలు అంటుంది. అన్నేసి మాటలు అనాల్సినంత అవసరం లేదు. నీ కూతుర్ని ఎవరైనా అన్నేసి మాటలు అంటే అలానే చూస్తూ ఊరుకుంటారా, కొడతారా? ఎవరికైనా బుద్ధి చెప్తారు కదా, అలానే పల్లవికి కూడా బుద్ధి చెప్తున్నారు అని అంటూ ఉంటుంది. ఇది కూడా ఆఖరికి చెప్పేస్తుంది అని అయితే పల్లవి అనుకుంటూ ఉంటుంది. ఇక పల్లవి ఇది కాసి అందరూ తప్పు చూపించేసరికి చక్రధర్ అయితే అలా కామ్గా ఉండిపోతూ ఉంటాడు. అవని వదిన ఇంట్లో లేనప్పుడు అవని వదిన గురించి అనేసి మాటలు అవ అనాల్సిన అవసరం లేదు. అవని వదిన తప్పు చేసింది కాబట్టి బయటికి వెళ్ళిపోయింది. ఇక్కడ చెప్తున్న వాళ్ళు అందరూ బుద్ధి లేని వాళ్ళు, మీరే బుద్ధి ఉన్నోళ్ళు అనుకోవడం చాలా తప్పు మామయ్య. అందరూ ఇక్కడేం చిన్నపిల్లలు ఏం లేరు అని చెప్పి అంటూ ఉంటుంది కోమలి. అలా అనేసరికి చక్రధర్ అయితే అలా చూస్తూ ఉంటాడు. కోపంతో రగిలిపోతూ ఉంటుంది పల్లవి. అందరూ తనపై కంప్లైంట్ ఇచ్చేసరికి ఇక ఏం చేయలేక అలా కామ్గా ఉంటుంది పల్లవి. ఇక కోపం ఏం చే తప్పు తెలిసిన కామ్గా ఉంటాడు చక్రధర్.